తప్పనిసరిగా అమ్మా. మన సాహితీ చరిత్రలో భర్తృహరి అత్యంత గొప్ప సాహిత్యాన్ని అందించినటువంటి మహానుభావుడు. ఆయన అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతేఖిల భూషణాని సతతం వాగ్భూషణం భూషణం వాగ్భూషణం భూషణం. మనిషికి ఎన్ని అలంకారాలున్నా, ఎన్ని ఆభరణాలు ధరించినా, ఎన్ని రకాలైనటువంటి సోయగాలున్నా, ఎన్ని రకాలైన అలంకారాలు ధరించినా మాట తీరు బాగులేకపోతే మనిషి సమాజంలో ఉన్నత స్థాయికి వెళ్ళడు. అటువంటి వాగ్భూషణం భూషణం, మాటే మనిషికి అలంకారం. మిగతా శరీరానికి ధరించినటువంటి ఏ అలంకారం కూడా మనిషిని గొప్పవాడిని చేయవు అని భర్తృహరి సుభాషితంలో భర్తృహరి గారు అద్భుతమైనటువంటి శ్లోకంలో మనకు అందించారు.
చాలా చక్కగా చెప్పారు సార్. సార్.